గౌరవ సభ్యులు వివేకానంద గారు.
అధ్యక్ష, రాజేష్ హరీష్ అధ్యక్ష, సీనియర్ మంత్రివర్యులు, మరి అపారమైన అనుభవం ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, మరి వారి గతంలో కూడా మంత్రిగా ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది అధ్యక్ష వారికి. ఈరోజు హైడ్రా అనేది చిన్న అంశం కాదు అధ్యక్ష. హైదరాబాద్ నగర ప్రజల్లో భయోందనలు సృష్టించి, బీభత్సం సృష్టించి ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారమే కాక పేద ప్రజలలో ఇళ్లలో కూడా ఒక భయంకరమైనటువంటి వాతావరణం సృష్టించింది అధ్యక్ష ఈ హైడ్రా. మరి హైడ్రా ఇంట్రడ్యూస్ చేసిన రోజే దీనికి చట్టబద్ధత ఉందా, దీనికి వర్కింగ్ మాన్యువల్ ఉందా, దీని యొక్క వర్కింగ్ ప్రొసీజర్ ఏంది అని పదే పదే బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మేము కానీ అనేక సంఘాలు కూడా బయట ప్రశ్నించడం జరిగింది అధ్యక్ష. ఈ హైడ్రా అనేది ఒక ఆలోచన లేకుండా, ఒక లోతైన అధ్యయనం జరగకుండా జస్ట్ హైడ్రా అనే ఒక భూతాన్ని తీసుకొచ్చి నగర ప్రజలపైన రుద్దినట్టు సంగతి నేను గుర్తు చేసుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఈ హైడ్రా మూలాన అమాయకమైనటువంటి ప్రాణాలు కూడా పోయిన సంగతి ఈ సభ దృష్టికి తీసుకొస్తున్నా అధ్యక్ష. చాలా చాలా సీరియస్ ఇష్యూ అధ్యక్ష ఇది. మరి ఈ విషయంలో మాకందరికి తెలుసు, కోర్టు కూడా, హైకోర్టు కూడా జోక్యం చేసుకుని, హానరబుల్ హైకోర్టు కూడా జోక్యం చేసుకుని హైకోర్టు ముట్టకాయలు వేసిన తర్వాతనే ప్రభుత్వం తన ఆలోచన విధానాన్ని మార్చుకుందని చెప్పడానికి బాధపడుతున్నా అధ్యక్ష. మనం చట్టాలు తయారు చేసే వాళ్ళము, చక్కగా ప్రజల్లోకి ముందుకు వెళ్ళే వాళ్ళము అధ్యక్ష. హైకోర్టు చెప్పే వరకు ప్రభుత్వం ఎందుకో దీన్ని కాలయాపన చేసుకుంటూ ఈజీగా తీసుకొని ఎందుకు ముందుకు పోయింది నేను ముందుగా ప్రశ్నించిన అధ్యక్ష. ఎన్ని ఒకటి కాదు రెండు కాదు అధ్యక్ష, అసలు రోజువారీగా ఏ రోజు ఎవరు బంగ్లా కూరుస్తుంది, ఏ రోజు ఎవరిల్లు కూరుస్తారు అనే ఒక రోజు రోజుకి భయంలో ముందుకు పోయిన సంగతిని గుర్తు చేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు నేను ఒకటే నేను కోరుతాను ప్రభుత్వాన్ని మీ ద్వారా, మీరు నిజంగానే ఆ రోజు చట్టబద్ధతకి ఈ అసెంబ్లీ సమావేశంలో గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారే హైడ్రా ఒక విధి విధానాలను గురించి చెప్పుకుంటూ మరి దీని ద్వారా నగరానికి లాభం అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఏ రకం అంటే ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పినారు. ఇది ఒక టాస్క్ ఫోర్స్ లాగా పనిచేస్తుంది. గతంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కాలేదు హైదరాబాద్ నగరంలో, ఒక టాస్క్ ఫోర్స్ లాగా ఇది పనిచేస్తుంది. ఆ టాస్క్ ఫోర్స్ వచ్చిన తర్వాత గతంలో కోట్ల విఎస్కే రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొచ్చే టాస్క్ ఫోర్స్ వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అయ్యిందని చెప్పేసి వారు చెప్పిన మాట నాకు ఇప్పటికి గుర్తుంది అధ్యక్ష. కానీ ఈ హైడ్రా అనేది టాస్క్ ఫోర్స్ లాగా కాదు అధ్యక్ష, ఒక ఏ రకంగానంటే ఒక విచ్ఛిన్నకర శక్తిగా, ఒక అరాచకంగా పేద ప్రజలు ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి లాగి ఇల్లు కూలగొట్టినటువంటి సంఘటనలు నేను చెప్తున్నా అధ్యక్ష. హైకోర్టు ఉత్తర్వులు ఉన్నా, స్టే ఆర్డర్ ఉన్నా కూల్చివేసారు అధ్యక్ష. అధ్యక్ష, ఇదే విషయంలో నేను చెప్తా తెలియజేస్తున్నా, మీ దృష్టి తీసుకొస్తున్నా. నాగర్ కర్నూలులో కూడా సేమ్ ఇదే సంఘటన జరిగితే చట్ట విరుద్ధంగా స్టే ఆదేశాలు బేఖాతరు చేస్తూ కూల్చివేసినందుకు మరి సీఎం గారి యొక్క నాగర్ కర్నూలు డిపిఓకి హైకోర్టు ఆదేశం ఇచ్చింది అధ్యక్ష. మీ సొంత ఖర్చులతో ఆ కూల్చేసిన ఇల్లుని పునర్నిర్మించాలని చెప్పేసి మరి హైకోర్టు ఆదేశించింది అధ్యక్ష. నేను మీ ద్వారా అదేవిధంగా హైకోర్టు అదేవిధంగా అచ్చంపేటలో కూడా ఇదే రకంగా హైకోర్టు ఉత్తర్వులు ఉంటే, అనుమతులు ఉంటే కూల్చివేస్తే కూల్చివేసిన ఇల్లుని మళ్ళీ కట్టాలని చెప్పేసి కూడా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసిన సంగతిని గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, నేను మిమ్మల్ని ఈ ద్వారా నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నాను, సున్నం చెరువు కానీ ఇంకా వేరే ప్రాంతాల్లో కానీ ఈ హైడ్రా ఇష్టానుసారంగా ఇలాంటి ఒక ప్రొసీజర్ లేకుండా, ఇలాంటి ఒక పద్ధతి లేకుండా, ఇలాంటి ఒక నోటీస్ లేకుండా కూల్చేసింది. నేను కోరుతాను అధ్యక్ష, హైడ్రా కమిషనర్ అవుతున్నారో నేను మీ అనుమతితో వారి పేరు కూడా తీసుకుంటా అధ్యక్ష. రంగనాథ్ గారు ఆన్ రికార్డ్ ఈ స్టేటెడ్ అధ్యక్ష that any new structures will be <clears throat> affected in this government's land కానీ ఇంకే ఏరియాలో ఉన్నా కానీ మేము మొత్తం కూల్చేస్తాము, నోటీస్ ఇవ్వకుండా కూల్చేస్తామని చెప్పి ఆన్ రికార్డ్ చెప్పిన మాట నేను మీ సభ దృష్టికి తీసుకొస్తున్నా అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, పాతవి కూడా ఉంటే కూడా ఇంట్లో ఉండే కూడా కూల్చేస్తామని చెప్పి అధ్యక్ష. అధ్యక్ష, నేను మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధిని ప్రశ్నిస్తాను అధ్యక్ష. నిజంగా మీరు హైడ్రాకి ఆ రోజు అన్ని పవర్స్ ఇస్తుంటే మీ సొంత సోదరుడు ఇంటికి నోటీస్ ఎందుకు ఇచ్చిర్రు, పేదల ఇంటికి ఎందుకు నోటీస్ ఇవ్వలేని అడుగుతాను అధ్యక్ష. మీరు హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన ప్రకారం తిరిగి ఆ ఇండ్లు కట్టిస్తారా? కట్టియాలి. ఎన్నైతే ఇండ్లు కూలగొట్టినారో కూలగొట్టిన ఇండ్లన్నిటి కూడా ఖచ్చితంగా తిరిగి నిర్మాణం చేయాల్సిన బాధ్యత మరి ప్రభుత్వం తీసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే వారు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయంతో ఈ డ్యామేజ్ అంతా జరిగింది కాబట్టి తప్పకుండా తీసుకోవాలని చెప్పి కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష, స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ఇంపార్టెంట్ అధ్యక్ష. ఇది రాజ్యాంగం సవరణ 73, 74 తీసుకొచ్చారు అధ్యక్ష. డీసెంట్రలైజ్, స్థానిక సంస్థలకి అధికారాలు ఉండాలని చెప్పేసి డీసెంట్రలైజ్ చేసారు అధ్యక్ష. అధ్యక్ష మరి హైడ్రాని తీసుకొచ్చి అధికార కేంద్రీకృతం అంటే సెంట్రలైజ్ ఎందుకు చేస్తున్నారు అధ్యక్ష? ఎక్కడికక్కడ అధికారాలు ఇచ్చి మున్సిపాలిటీస్ని బలోపేతం చేసి అక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్స్ బలోపేతం చేసి దాన్ని అక్కడ అక్రమ నిర్మాణాలను కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప మీరు సెంట్రలైజ్ చేసి ఎందుకు మీరు భయపెట్టించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి నేను ప్రశ్నిస్తాను అధ్యక్ష. కాబట్టి దీనిపైన స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈ హైడ్రా ద్వారా చాలా అంటే చాలా కూల్చివేతలు, చాలా అన్యాయాలు, చాలా ప్రాణాలు కోల్పోయినారు. దీని ప్రాణాలు అయితే తీసుకోలేరు కానీ ఆత్మహత్యలు జరిగినాయి, కూల్చివేసిన ఇళ్ళను మాత్రం. ఎందుకంటే అక్టోబర్ 3న చట్టబద్ధత వచ్చింది, అంతకుముందు చట్టబద్ధత లేదు దీనికి. పదే పదే బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మేము కానీ నగరంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు కానీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించినారు. నష్టం జరిగిన తర్వాత హైకోర్టు ఇన్వాల్వ్ అయిన తర్వాత, హైకోర్టు జోక్యం చేసుకున్న తర్వాత, హైకోర్టు ముట్టకాలు వేసిన తర్వాత ప్రభుత్వం తన తీరు మార్చుకున్నది. కాబట్టి జరిగిన నష్టానికి తప్పకుండా మరి నష్టపరిహారంగా వాళ్ళ ఇళ్ళని కట్టియాలి, ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళు కూడా డబ్బులు కట్టియాలని చెప్పేసి కూడా ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ హైడ్రా అనేది సెంట్రలైజ్ కాదు, డీసెంట్రలైజ్ చేయాలి. మరి అదేవిధంగా రింగ్ రోడ్ లోపల సంబంధించిన మున్సిపాలిటీస్ కూడా చెప్తారనుకున్న మంత్రి గారు, మరి దీని వెంబడే కంటిన్యూ చేస్తారా? ఎందుకంటే మున్సిపాలిటీస్ కూడా ఉన్నాయి అధ్యక్ష. రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలను కలిపి కూడా మళ్ళీ ఒకటే కార్పొరేషన్ చేయాలనే ఆలోచన ప్రభుత్వంలో ఉందని తెలుస్తోంది. మరి నెక్స్ట్ బిల్ తీసుకుంటారా, మరి ఈ బిల్లు కంటిన్యూ చేస్తారో మరి చెప్పాలి. అందుకే మున్సిపాలిటీ బిల్ ఇక్కడనే తీసుకుంటారు.
నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా గౌరవ టీఆర్ఎస్కు సంబంధించి బీజేపీ మిత్రులను, ఎంఐఎంకు సంబంధించిన వాళ్ళను కూడా సార్, మూడు బిల్స్కు సంబంధించి ప్రధానమైన ఉద్దేశం అన్నీ కూడా ఇంటర్ రిలేటెడ్ ఉన్నాయి సార్. అన్నీ క్లబ్ చేసి తీసుకుంటే వీల్ కన్జ్యూమ్ సార్. దానికి ఏదైనా అదొకటే, గ్రామ పంచాయతీలను ఇది చేసినప్పుడు మున్సిపాలిటీలను యాడ్ చేస్తున్నప్పుడు ఈజీ అయిపోతుంది.